Today Telugu funny comedy jokes. Pavitra: ఏంటండి ఈ మధ్య ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నారు, ఏమైంది మీకు? ప్రతాప్: మొన్న ఈ మధ్య రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు నీ రక్తం ఎక్కించారు గదా, ఇంకెలా ఉంటా చెప్పు. దయ్యం జోక్స్. 60 ఏళ్ల వయసున్న జంట పార్కులో వాకింగ్ చేస్తుండగా వారికొక ఆడదయ్యం కనిపించింది. ఆడదయ్యం ఎదురుపడి మీకు ఏదైనా వరం ఇస్తా, అది కోరుకో అంది. భార్య: నాకు మా వారితో కలిసి ప్రపంచమంతా తిరిగి రావాలని ఉంది. దయ్యం: ఇదిగో విమానం టికెట్టు, ఎంజాయ్ చెయ్యండి. భర్త: నాకు నాకంటే 30 ఏళ్ళు వయసు తక్కువన్న భార్య కావాలి అన్నాడు. దయ్యం: సరే, నీ వయసు 90 ఏళ్ళు చేస్తున్నా అంటూ దయ్యం మాయమైపోయింది. ఎంతైనా దయ్యం కూడా ఒకప్పటి భార్యనే కదా అనుకుంటూ చెప్పింది. ఫన్నీ కామెడీ జోక్స్. ఒక వ్యక్తి తనకు ఛాతీలో నొప్పిగా ఉందని డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. డాక్టర్ ఎక్స్రే తీసుకురామన్నాడు. ఆ వ్యక్తి ఎక్స్రే తీసుకొచ్చాడు. అది చూసిన డాక్టర్, నీ ఊపిరితిత్తులో బతుకున్న కాంక్రోచ్ అంటే బొద్దింక ఉంది, దానిని సర్జరీ చేసి తీయాలి. ఆ సర్జరీ ఇక్కడ చేయలేరు, అమెరికా వెళ్ళాల్సిందే అన్నాడు. ఆ వ్యక్తి అమెరికాకు వెళ్ళాడు. అక్కడ పరీక్ష చేసిన డాక్టర్ కాంక్రోచ్ని నీ ఊపిరితిత్తులో కాదు, నీకు ఎక్స్రే తీసిన మిషన్లో ఉంది, నీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే ఉంది అని పంపించేశారు. తల పట్టుకొని ఇంటికి వచ్చి జెలూసిన్ వేసుకొని పడుకున్నాడు. భార్యాభర్తల ఫన్నీ జోక్స్. భర్త ఫ్రెండ్: ఏమైందిరా అలా ఉన్నావు? భర్త: 3 అవర్స్ జరిగిన గొడవ గురించి అడిగితే 3 ఇయర్స్ ఉన్న బ్యాక్ స్క్రీన్ షాట్ చూపించి ఆ రోజు ఎందుకు గొడవ పడ్డావని నా భార్య అడుగుతుంది. Subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video, please subscribe చేయండి. మరిన్ని వీడియోలు మీకు పంపిస్తాను.